ఆ జాతిపితకు మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బందు ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజ్ ఈ జాతి గారు ఉన్నారు ఈయన పిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా పిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ జాతి పిత జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వ కొండ లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు జాతిపిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపోధించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్దాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతి పిత ఎట్లయితాడని తాటి చెట్టు లాగా నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకులు కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతు